ఒక మహిళ వివాహం తర్వాత తన అత్తమామల అవసరాలు గమనించి వారిని జాగ్రత్తగా చూసుకునేది. ఒకరోజు అత్తగారు తన భర్తతో, కోడలు పాలలో ఎక్కువ నీళ్లు కలిపి మనకు ఇస్తుంది అని చెప్పింది. ఆ మాటలు విన్న కోడలు ప్రతిరోజు పాలగిన్నెను తన అత్తగారికి చూపిస్తూ గ్లాసులో నేరుగా పాలు పోసి చూపించేది. మరొక రోజు అత్తగారు తన కూతురుతో ఫోన్లో మాట్లాడుతూ, కోడలు నెయ్యిని దోశలపై అంటీ అంటున్నట్లు రాస్తుంది, దోశలపై సరిపడా వేయటం లేదు అని చెప్పింది. అప్పుడు కోడలు నెయ్యి డబ్బాను నేరుగా అత్తమామల గదిలో ఉంచి, అత్తగారు మీకు కావలసినంత వేసుకోండి అని చెప్పింది. కొన్ని రోజుల తర్వాత అత్తగారు తన కొడుకుతో, బాబు నువ్వు ఇంటికి ఎన్నో పండ్లు తెస్తున్నావు, కానీ కోడలు మాకు కొంచెమే ఇస్తుంది, మిగతా అన్ని పండ్లు తానే తినేస్తుంది అని చెప్పింది. దీన్ని విన్న కోడలు మరునాడు ఫ్రిడ్జ్ను నేరుగా అత్తమామల గదిలో పెట్టింది. ఈ పండ్లు అన్ని సులభంగా వారికి అందుబాటులో ఉంచేలా చేసింది. ఇదంతా చూసిన అత్తగారు తన భర్తతో, అన్నీ బాగున్నా నాకెందుకో అనుమానంగా ఉంది, కోడలు ఏదో తప్పు చేస్తున్నట్లు అనిపిస్తుంది అని చెప్పింది. దీనికి మామగారు నవ్వుతూ, ఆమె తప్పు చేయటం లేదు, నిజానికి నీ మనసులోనే తప్పుంది. నువ్వు కోడలుగా ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించావు, ఇప్పుడు అదే నీ కోడలు కూడా చేస్తుందని అనుకుంటున్నావు అని చెప్పాడు. మనం ప్రతి విషయాన్ని అనుమానించడం మాని నమ్మకంతో ప్రేమతో జీవితాన్ని గడపడం ఎంతో అవసరం. ముఖ్యంగా మరీ ముఖ్యంగా మీకు కూడా ఇలాంటి అత్తగారుంటే కామెంట్ చేయండి.